హలో అండి, ఈరోజు వీడియోలో సాంబారు ఎలా తయారు చేయాలో చూపించాను. మరి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. మరి ఈరోజు అయితే నేను చేసే విధానంలో సాంబారు చేశాను. మరి ఈ సాంబారు వీడియోని చివరి దాకా చూసి మీకు కనుక నచ్చితే ఓ లైక్ చేయండి. మరి సాంబార్ తయారీకి ముందుగా కందిపప్పు 1.5 గ్లాసులు సుమారుగా తీసుకొని 4-5 సార్లు ఎక్కువ నీటితో శుభ్రంగా కడిగి పప్పు మునిగేంతవరకు ఎసరు పోయండి. కుక్కర్ అయితే సరిపోను పోయండి. మరి నేను విడిగా వండుతున్నా కాబట్టి కొద్దిగా ఎసరు ఎక్కువే పడుతుంది. అందులో ఒక ఉల్లిపాయ, 3-4 పచ్చిమిరపకాయలు, పప్పు త్వరగా ఉడకటానికి కొద్దిగా నూనె తీసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించండి. ఇలా మధ్య మధ్య చూసుకుంటూ పప్పు ఉడికేదాకా ఉడికించండి. ఉడికిందా లేదా తెలియాలంటే ఒకసారి ఒక బద్ద తీసుకుని ఇలా నలిపితే బద్ద కనుక చితికిపోతే పప్పు అనేది ఉడికినట్టే. ఇక ఈ పప్పుని పక్కన ఉంచుకోండి. తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు నుంచి కూడా రసం తీసుకొని ఒక పక్కన ఉంచుకోండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఇలా మెత్తగా రుబ్బి దీన్ని కూడా తాలింపుకి రెడీ చేసుకోండి. ఇలా వీటన్నిటిని ఒక పక్క నుంచి కావలసిన కూరగాయలను కూడా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోండి. మీకు ఏ కూరగాయలు అయితే ఇష్టమో వాటన్నిటిని రెడీ చేసుకోండి. మరి ఎక్కువగా ఉల్లిపాయల్ని, ములక్కాడలని ఎక్కువగా తింటారు కదా, మరి వాటిని కావాల్సినన్ని తీసుకోండి. ఇక స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి వేడయ్యాక నూనె పోసి అందులో ముందుగా రెడీ చేసుకున్న మసాలా వేసి ఇలా మసాలాని పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకుంటూ వేయించుకోండి. మసాలా వేగినాక అందులో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి వీటన్నిటిని కూడా ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నాక మసాలా పూర్తిగా రంగు మారి వేగిందనుకున్నప్పుడు మీరు ఎన్నైతే ఉల్లిపాయలు తీసుకున్నారో వాటన్నిటిని కూడా వేసి వేయించుకోండి. తర్వాత అందులోకి ముందుగా బీట్రూటు, క్యారెట్, బంగాళాదుంప వీటిని కూడా అంటే దుంపలను కూడా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత దొండకాయలను కూడా ఇలా నిలువుగా కట్ చేసి కూడా వేసి ఈ ముక్కలన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలపటం వల్ల మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు కూడా వేసి ముక్కల్ని బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత 2-3 నిమిషాలు అయినాక మూత పెట్టి మళ్ళీ ఒకసారి మధ్యలో తీసి ఇలా కలుపుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల ఈ కూరగాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. చూడండి, మసాలాలు ఇవన్నీ పట్టి ముక్కలు అనేవి మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు, టమాటా, దోసకాయ ఇవి త్వరగా మగ్గుతాయి కాబట్టి తర్వాత వేస్తున్నాము. ఇంకా వంకాయ, ఈ ముక్కలన్నిటిని కూడా వీటితో పాటు కలుపుకోండి. ఇలా వేసి ఒక్కసారి మళ్ళీ ఈ కూరగాయ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక బెండకాయ ముక్కలను కూడా ఇలా ఈ సైజులో కట్ చేసి వేసుకోండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదనుకున్న వాళ్ళు అవసరం లేదు. నేనైతే వేసాను. మరి వీటన్నిటిని కూడా ఒక్కసారి ఇలా కలుపుకొని చివరగా సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోండి. ఎప్పుడైతే ఉప్పు వేసామో ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు కలిపినాక ఇట్లా కలుపుతూ మూత పెడితే తీస్తా అంటే కూరగాయ ముక్క త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిలో చూడండి వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, ఈ కూరగాయలు దరిదాపుగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇలా కూరగాయలు మధ్య మధ్యలో చూసుకుంటూ మూత పెట్టి మళ్ళీ మధ్య 2 నిమిషాలు అయినా తీసి ఇలా కలుపుకుని ఉడికించండి. చూడండి కూరగాయలోంచి వాటర్ అనేది ఎలా వచ్చిందో. ఇలా ఆ వచ్చిన వాటర్తోనే కూరగాయ ముక్కల్ని బాగా ఉడికిస్తూ ఉండండి. ఇలా ఒక 10 నిమిషాల సేపు ఉంచిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ దరిదాపు మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి సాంబార్ మసాలా వేసుకుందాం. ఇలా సాంబార్ పొడిని ఒక 3 నుంచి 4 స్పూన్లు వేసుకోండి. అంటే ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదా, వీటన్నిటికి పట్టాలి కదా. ఇలా సాంబార్ పొడి కూడా వేసి తర్వాత 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక 4 స్పూన్ల కారం కూడా వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఘాటు చూసుకొని వేసుకొని కలిపినాక కొద్దిగా చింతపండు పులుసు వేయండి. ఇలా వేయటం వల్ల ముక్కలకి పులుపు అనేది పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వీటిని ఒక 5 నిమిషాలు ఆ పులుపు అనేది పట్టేదాకా మగ్గనిచ్చి ముందుగా ఉడకబెట్టుకున్న పప్పులో ఉన్న ఎక్స్ట్రా ఉన్న నీటిని కూడా ఉంచి దాంతో కూడా ఉడకనివ్వండి. ఇలా ఒక 10 నిమిషాల సేపు మగ్గినాక కారం వాసన పచ్చి వాసన అంతా పోయినాక రుబ్బి పెట్టుకున్న పప్పును కూడా ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్లో కలుపుకోండి. మిగిలిన చింతపండు పులుసు ఇంకొద్దిగా నీరు పోసుకోండి. ఇలా తెరలేటప్పుడు ఇక సాంబార్ పొడి కూడా కొద్దిగా వేసుకొని కలుపుకొని చివరిలో కొంచెం బెల్లం వేసుకోండి. సాంబార్కి ఎప్పుడు కూడా బెల్లం అనేది టేస్ట్ ఇస్తుంది. ఇవన్నీ వేసి ఒక సుమారు ఒక 20 నిమిషాలు బాగా తెరలనివ్వండి. ఇప్పుడు చూడండి ముక్కలు కంప్లీట్గా ఉడికిపోయినాయి కదా, నూనె కూడా పైకి తేలింది, అంటే సాంబార్ రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని స్టవ్ ఆపేసి సాంబార్ని కింద దించుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకోండి. ఇప్పుడు ఇక సాంబార్ అనేది మనం వడ్డించుకోవడానికి రెడీ అయిపోయింది అనమాట. ఇలా సాంబార్ని చాలా ఈజీగా మన ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు. మరి ఈ సాంబార్ని వేడివేడి అన్నంలో మీకు ఇష్టమైన ముక్కలు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి.